ಅದೇ <dyei caelha picuulidi>

ఎస్సీ ఎస్టీ మైనార్టీ వికలాంగులు ఓసీ మహిళలకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి మిగిలిపోయిన రెండు వేల మందికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి కొత్త సత్యనారాయణ సార్ గారు ఉన్న ఫైల్ వెంటనే అమలు సార్ నా పేరు భైరవ కొను రావు మన నెల్లూరు జిల్లా సార్ పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో డిఎస్ఈలో క్వాలిఫైడ్ అయి ఉన్నాం సార్ దాదాపు ఆరు వేల మంది సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిపింది సార్ మాకు కూడా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు సార్ మేమందరం కూడా ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేస్తున్నాము ఎంతనే మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని మేము ఆ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తొలగిచ్చాము సార్ అప్పటి నుంచి రెండు సంవత్సరాలు అనేంత వరకు మాకు ఏ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తీసుకోలేదు సార్ అయితే ఇక్కడ తీవ్ర అన్యాయం జరిగింది సార్ మేము ఒక రోస్టింగ్ పద్ధతి కూడా ఆర్డర్ మెరిట్లో పోస్ట్ ఇచ్చారు సార్ ఇచ్చేసరికి కేవలం ఒక ఎనిమిది జిల్లాలు మిగిలిపోయాం సార్ ఆ ఎనిమిది జిల్లాలు కూడా మేము జగన్మోహన్ రెడ్డి సార్ గారు జిల్లా అయినటువంటి కడప కర్నూలు ప్రకాశం గుంటూరు కృష్ణ నెల్లూరు ఈస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి జిల్లాలో మిగిలిపోయాం సార్ మరలా కూడా ఈ కల్పల తడి మేడం గారు దోమీలు మన వరాలి తర్వాత కడప మేడం గారు కలిస్తే మేడం గారు లెటర్ పెట్టడం జరిగింది సార్ ఆ లెటర్ కూడా మేడం గారు నేరుగా సీఎం ఓఎస్ఈడి సార్ కూడా పెట్టడం జరిగింది సార్ కల్పల తోడు మేడం గారు ఈ లెటర్ ద్వారా మళ్ళా సీఎం దగ్గర ఉన్న ఓఎస్ఈడి మేడం ఆమె కూడా ఆమె కూడా పెట్టడం జరిగింది సార్ ఎక్కడ కీలక మా ఫైల్ మళ్ళీ రన్నింగ్ అయ్యింది సార్ అంటే మాకు అన్యాయం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మిగిలి ఉన్నాము మాకు న్యాయం చేయమంటే నాడు గారు లెటర్ పెట్టడం ద్వారా సీఎం గారి దగ్గర వైఎస్ పూర్వం వాళ్ళకొండ లెటర్ పెట్టారు సార్ ఆ ఫైలు సర్క్యులేటెడ్ సర్క్యులేటెడ్ అయి ఇరవై రెండు పద్దెనిమిది నాలుగు వందల ఎనభై ఐదు నెంబర్ గల ఫైలు దాదాపు రెండు వేల మందికి ఆ ఫైలు సర్క్యులేటెడ్ ఏం సార్ అది దత్త సత్యనారాయణ దగ్గర ఆగిపోయింది సార్ ఆయన రెండు నెలలు ఉంచుకున్నాడు సార్ ఆ ఫైలు మేము వెళ్తే మీకు ఉద్యోగాలు ఇచ్చాం మీకు ఏమి ఉద్యోగాలు ఇవ్వాలా అని మమ్మల్ని ఎప్పటితో మాట్లాడారు సార్ మేము ఎంత దూరం నుంచి సార్ లేదయా మా ఫైలు పలాని నెంబర్లు ఉంది ఇంత మంది ఉంటాము సీఎం గారు ఆర్డర్ ఈ మన్నాడు మేడం గారు లెటర్ పెట్టారు ఓఎస్ పెట్టారు మా ఫైల్ అధికార చుట్టూ తిరిగింది మాకు ఎందుకు ఉద్యోగం ఇవ్వడం సార్ కూడా గట్టిగా అడగలేము సార్ సార్ని అడుగుతాడు మమ్మల్ని సస్య గారు అన్నారు సార్ ముఖ్యంగా బొత్స సత్యనారాయణ సార్ అన్న విజయనగరం విశాఖపట్నం శ్రీకాకుళం ఆ జిల్లాలు ఎవరు కూడా అందరికి ఇచ్చుండి సార్ కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి సార్ ఉన్నా ఆ ఏరియాలో రాయలసీమ జిల్లాలకు తీవ్ర అన్యాయం జరిగింది సార్ అందరూ ఎస్సీ బీసీ ఎస్టీ వికలాంగులకు ఒకేది రాలేదు సార్ ఓసీ మహిళలు ఓసీలు కూడా రాలేదు సార్ ఇది తీవ్ర అన్యాయం అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చాలా సార్లు చాలా కార్యక్రమాలు చేసినాం చాలా చేసినాం కానీ మమ్మల్ని నిర్లక్ష్యంగా కేవలం ఇది విద్యాశాఖ మంత్రి వారు బొత్స సత్యనారాయణ చేస్తే సార్ ఇదంతా ఫైల్ కనడమే లేదు సార్ ఆయన దగ్గర ఒక ఐఎస్ ఆఫీసర్ ఫైల్ నడిపితే రెండు నిర్ణయించుకున్నాడు సార్ మరలా ఇప్పుడు ఇరవై రోజులు ఉంది సార్ మేము ఇచ్చిన వెళ్ళినాం సార్ కాళ్ళు పైన కూడా మన్నాం సార్ ఏం రా ఏమి సార్ ఈ విధంగా ఫైల్ వచ్చింది మీ దగ్గర ఉంది మాకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మీకేం ఇచ్చేది అయిపోయింది అన్నట్టు సార్ మాకు చాలా బాగుంది సార్ అలాంటప్పుడు ఈ ఫైల్ ఎందుకు జరగాలి సార్ ఈ ఫైలు పను నాలుగు చూడండి సార్ దొచ్చ దొచ్చ చెప్పడానికి స్టే స్టేటస్ చూడండి సార్ ఒకసారి ఎంత మంది ఆఫీసుల కంచి తిరిగిందో అలాంటప్పుడు మాకు ఏమన్నా ఈ ఫైల్ ఎందుకు నడవాలి సార్ సత్తుకులు జరికే ప్రవీణ్ ప్రకాశాన్ని కలిస్తే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ సార్ బొత్స సత్యనారాయణ చేయాలి విద్యాశాఖ మంత్రులు ఒప్పుకోవాలి నాయకులను కలిస్తే ఆయన ఒప్పుకోవాలి ఎమ్మెల్సీలు కలిస్తే ఆయన ఒప్పుకోవాలా మరి ఆయన ఒప్పుదాని ఎవరి మీద పడాలి సార్ మేము మా గవర్నమెంట్ సార్ కలుద్దాం అనుకుంటే మేము కనవలేకపోతున్నాం సార్ మరి ఎన్నికలు ఆసనం అవుతున్నాయి మాకు మరి విభాగం ఎక్క సార్ మేమందరం కూడా చనిపోయే పరిస్థితులు ఏర్పడినాయి సార్ ఎందుకంటే ఈ విధంగా చేసి లాస్ట్ టైం ఎవరికైనా కడుపులో పోాలి సార్ మీరు ఫైల్ పెడుతు నెంబర్ ఇస్తు్రీ ఇంతమందికి ఇస్తాను సర్కులేట్ చేస్తుంది చివరికి ఉద్యోగం లేకుంటే ఎవరికైనా బాధలేదు సార్ ఇవన్నీ ఫైల్ పెట్టకుండా ఏం చేస్తున్నట్టే ఎవరి మన బాధపడం సార్ మరి ఇవన్నీ జరుగుతున్నాయి సార్ సీఎం జగన్మోహన్ సార్ ఒకటే గలుపరుస్తారు సార్ రెండు వేల ఏడు నాలుగులో మేము రెండు వేల మంది కుటుంబాలు ఉంటాం సార్ మేము మా డబ్బు ఇస్తే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సీఎం చేసుకుంటాం సార్ బడుగు బహిరీన వర్గాలు మేము మిగిలిపోయినాం సార్ దుండలో పెట్టుకొని ఉంటాం సార్ ఇప్పటికి ఇస్తే ఫోటో పెట్టుకొని పెట్టాం సార్ మహిళలు కూడా ఆయన ఫోటో ఉంది మా దాన్ని ఇవ్వండి పచ్చిందో జగన్మోహన్ సార్ తెలుసుకోవాలి సార్ ఇది దయవించాలిగా మాకందరికి రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మేము రెండు వేల ఇరవై సీఎం చేసుకోబోతామని ఈ మీడియా విధంగా జగన్మోహన్ సార్కి మేము దండం పెట్టుకుంటాం మాకు వెంటనే ఎన్నికలు వెంటనే ఇవ్వాలి ఎన్నికలు కోడు ముందు ఈ నెలలోనే మాకు ఉద్యోగాలు ఇవ్వాలి సార్ ఈ మీడియా ద్వారా మేము తెలియపంచుకుంటున్నాం సార్ జై జగన్